వస్తా నీకు నీ
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో అయితే నాకు ఎంతో ఇష్టమైన పూర్ణం బూరెలండి. సో పూర్ణాలని ఆంధ్ర స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడైతే మినప్పప్పు నానబెట్టేసుకున్నామండి. ఇక్కడ వన్ కేజీ తీసుకున్నాము. మా పిన్ అయితే నీట్గా వాష్ చేసేస్తుంది. పూర్ణాలంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి అండి, అందరికీ ఇష్టమే కదా. ఇక్కడ నీట్గా వాష్ చేసేసి వాటర్ కూడా యాడ్ చేసేసి గ్రైండర్కి వేసేస్తున్నామండి. ఎలా అంటే మెత్తగా అయిపోవాలండి, అసలు ఎక్కడ కూడా గరుకు అనేది ఉండకూడదు. ఇది ఆల్రెడీ బియ్యం కూడా కడిగేసుకున్నాం అనమాట. మినపప్పు బియ్యాన్ని రెండు ఇక్కడ చూస్తున్నారా, ఇవి రెండు కూడా రెండు సార్లుగా అయితే మేము గ్రైండ్కి వేసేసుకున్నాము. ఇదైతే కొత్త గ్రైండర్ అండి, పాతది ఏదో కొంచెం నట్ లూజ్ అయిందంట. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో అనమాట ఈ పూర్ణం బూరెలు కూడా చేసింది. చాలా బాగుంటాయి. ఈ స్టైల్ ఒక్కసారి ట్రై చేయండి. క్వాంటిటీ వచ్చేసి వన్ కేజీ మినపప్పుకి వన్ కేజీ రైస్ అండి. ఇక్కడ చూస్తున్నారా, వాటర్ అనేది కొంచెం చూసుకుని యాడ్ చేసుకోండి, లేకపోతే పిండి అనేది కొంచెం జారుగా అయిపోతుంది. ఇంకా మా అక్క, బుజ్జమ్మ, ఇంకా మా పెద్దమ్మ వీళ్ళందరూ చెప్పాను కదా, పల్లెటూరు అంటే హెల్ప్ చేస్తానికి వస్తూనే ఉంటారు. ఇంకా మా అక్క అయితే తీసేసి మరలా ఇంకొకసారి అయితే వేసేస్తూ ఉందన్నమాట.
ప్రతి యుద్ధం
ఎక్కువ కాకుండా వేసారమ్మాయి గ్రైండర్ ఇలా.
చూడు, చేత్తో పట్టుకుని గింజ.
అబ్బా మెత్తబడిపోయిందిరా అది పప్పు. అదిగో ఓ కాస్తుంది. బెల్లం వేయాలి, బెల్లం నిజమా? అది పప్పులు ఇప్పుడే పప్పులు తీసాను ఇక్కడ.
నా దగ్గర ఉందమ్మా.
సరే.
ఇక్కడైతే ముప్పావు కేజీ బెల్లం అండి. ఇలా దంచి ఇంకా నలకలు ఏమన్నా ఉంటే తీసేసుకోవాలి. అలాగే ముప్పావు కేజీ అంటే మూడు పావులు పచ్చిశనగపప్పు. మీకు క్వాంటిటీ క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నానండి. ఇక్కడ కేజీ మినప్పప్పు కేజీ రైస్కి ముప్పావు కేజీ అంటే మూడు పావులు బెల్లం, మూడు పావులు శనగపప్పు, పచ్చిశనగపప్పు ఇలా ఉడకబెట్టేసుకుని అది దగ్గరికి రావాలండి. పాకం వచ్చే వరకు ఉడికించుకున్నాక ఇలా ఉప్పు వేసుకుని ఈ పిండిని అయితే ఇలా గట్టిగా ఉండాలండి. మనకి లూజుగా ఉంటే పూర్ణం అనేది చీదుతుంది నూనెలో. చాలా జాగ్రత్తగా వేయాలి. అది మక్క అయితే వేసిందండి. చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
కింద దాకా కలిసింది కదా.
అంతే.
మూడు దేనికి వేస్తారు? నాలుగు వేయచ్చు.
మూడు దేనికి వేస్తారు బుజ్జమ్మ?
అది
పిత్తరులు ఇతరులు
అది
సంభోహితులు.
చేరకుండా చేస్తాను.
చీదకొండ వేస్తారా?
వస్తుంది.
మా అక్కయ్య కూడా వేసిద్ది.
కాకా అంత పిండి
పిండి వంటలు అంటేనే పల్లెటూరు, పల్లెటూరు అంటేనే పిండి వంటలు అండి. అస్సలకి అందరూ కలిసిమెలిసి చేసుకుంటారు, చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ఈ పూర్ణాలు అయితే చాలా జాగ్రత్తగా వెయ్యాలండి. ఎట్లా అంటే ఇక్కడ మా పిన్ని చూస్తున్నారా, పచ్చిశనగపప్పు బెల్లాన్ని చిన్న చిన్న ఉండలుగా పెడుతుంది. ఆ ఉండల్ని మినపప్పులో వేసి అటు ఇటు కవర్ చేసి.
భయం ఏమీ లేదు. ఇప్పుడు మీరు వేస్తున్నారు కదా, చూసి నేను హైదరాబాద్లో ట్రై చేస్తా.
చేయమని ఎప్పుడు ఇది
చేయను. చెల్ల అయితే ఎప్పుడైనా టేస్టింగ్లకు వస్తుంది, టేస్టింగ్లు ప్లేట్లు పట్టుకుని.
పదకొండు గంటలకు పట్టి నువ్వు కంగారు దేనికి?
అదే పెద్దనాన్న పెద్ద ఇద్దరు ఉంటారు.
అమ్మా దాంట్లో ఉంది తెలుకమ్మా.
టికెట్లు అయిపోయినాయి అన్నారు, టికెట్లు అవ్వలేదు.
ఇంకా మేము వెళ్ళిపోతున్నాం, మా అమ్మ బాధపడుతుంది.
చూడు చూడు చూడు. మీద వేసుకోవచ్చు సలాడ్ పై గట్టి పడిపోయింది.
నీళ్ళు పెట్టుకున్నావా?
సలాడ్ది
నేను ఒకదాని చేయలే.
అమ్మాయి తర్వాత ఎల్లిదాకా చేసిద్దిలే.
ఏంటి
ఫోటోలు
సందీప్కి బాగా తాతలు పెట్టండి.
చూడండి.
పొద్దున్న దిగిన ఫోటోలు పెట్టు.
ఉండదు ఎంత తీయండి దాన్ని ఎక్కడ ఉండేది కదా. ఇది వేసిన తీసేది అంతే, ఎంత వేసేది
ఇగమ్మా.
వేయొచ్చు.
మినపప్పు అది.
ఎస్,
ఈ దాంట్లో చూడు ఏమంటుందో, తినమ్మా అంటే అంటుంది, నీ కప్పు నిండిందమ్మా.
నీ కప్పు నిండిందా?
అన్నాడమ్మా, నీ కప్పు నిండిందమ్మా, నువ్వు తినంటున్నావు అంటుంది. ఏం చేసా తర్వాత తింటావా?
రోజు
చెప్తాను.
అంటే రెండు సార్లు ఎందుకు చేస్తున్నావు బుజ్జమ్మ?
శుభ్రంగా ఎగుతాయి అని. నారాయణ కూడా అట్లా రెండు సార్లు ఎత్తేనే బాగుంది.
ఒకసారి ఆ ప్లేట్ చూపి.
ఇదేనా?
ఇట్లా తీయాలా? అది కూడా చూపి.
రెండు సార్లు వేసే చిన్న ఏంటి బాగా పిండి ఎక్కువ అవుతున్నట్టున్నారు
ఉప్పు అయిపోయిందా ఆంటీ?
చూడు, ఇప్పుడు పెట్టా ఫోటోలు.
రావు.
అక్కడ చాలా ఫేమస్ అన్న వచ్చిందిలే.
లావుగా.
నువ్వు వస్తావని ఎదురు చూసినారా?
నేనెందుకు ఉన్నావుగా?
నాకు కుదిరా?
మనం ఉండాలి కదా, బాగా కరకరలాడుతుంది అంత అబ్బాయ.
వస్తా
కొంచెం వండాడు బాగుండి.
వస్తా నీ నీ జాగ్రత్త
కొంచెం నాకు అక్కడ అక్కడ దాకా పంపిస్తే అడ్డ మీద దాకా అప్పుడు దిగెళ్ళిపోవచ్చు.
కట్టే
మామూలుగా అయితే వెయ్యంగాలనే లైట్గా వచ్చినాక తీసేయాలండి. ఇలా వచ్చేవరకు, తర్వాత మరలా ఇలా వచ్చేవరకు ఫ్రై చేసుకుంటే లోపల పప్పుతో సహా ఉడుకుతుందంట. గారెలైనా కానీ అలానే ఉడికించుకోవాలని చెప్పారు. ఒక్కటైతే మీకోసం తీసి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుందోనండి అసలు టేస్ట్ అయితే.
వదలట్టుకోమని వస్తుందని చెప్పాడు.
అందులో మా ఈ కొత్త మినుములు అనమాట, సూపర్గా ఉన్నాయి.
ఏ ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు?
అక్క ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు ఎంత?
ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు.
ఉల్లిపాయ పచ్చి పునుగులు చిన్న చివరి పునుగులు.
ఏమండి ఏమంటావా? అంతా అండి, పూర్ణాలు అయితే అయిపోయినాయి. మా ఇండ్లంతా కలకలలాడిపోతూ ఉంది. మేమందరం వెళ్ళిపోతే మా అమ్మకి ఇంకా బోసిపోతూ ఉంటుంది. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే like, share, do subscribe. Thank you so much. Have nice day. Bye bye. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Bye guys, love you all. చచ్చా.